హాయ్ అండి అందరికీ. ఈరోజు రెసిపీ వచ్చేసి టమాటో నీర్ చట్నీ ఎలా రెడీ చేసుకోవాలో చూద్దాం. ఎటువంటి పల్లీలు కొబ్బరి లేకపోయినా కూడా మనం ఏ టిఫిన్లోకైనా ఈ చట్నీ చేసుకుంటే చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఈ రెసిపీ అనేది ట్రై చేయండి. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టేసుకున్నాను. ప్యాన్ పెట్టుకున్న తర్వాత కొన్ని ఎండుమిర్చి ఇలా వేసేసుకుంటున్నాను. ఇలా ఎండుమిర్చి వేసుకొని ఇందులోకి 2 స్పూన్స్ వరకు ఆయిల్ అయితే వేసుకోండి. సో ఆయిల్ బాగా హీట్ అయిపోయిన తర్వాత ఈ ఎండుమిర్చిని ఫ్రై చేసేసుకోవాలి ఒక 2-3 మినిట్స్. అలా ఫ్రై అయిపోయిన తర్వాత ఒక 2-3 ఉల్లిపాయల్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని వీటిలోకి వేసుకొని బాగా ఫ్రై చేయాలి. సో ఇలాగా మనం ఈ ఉల్లిపాయలన్నింటినీ ఫ్రై చేసుకున్న తర్వాత నేను ఒక 5 టమాటాస్ తీసుకున్నాను. ఎందుకంటే టమాటా నీరు చట్నీ కాబట్టి టమాటాలు అనేవి ఎక్కువగా ఉంటాయి ఇందులో. సో ఇక్కడ నేను ఒక 5 టమాటాస్ ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని ఇందులోకి వేసేసుకున్నాను. అలాగే చిన్న అల్లం ముక్క, అలాగే వెల్లుల్లి రెబ్బలు కూడా ఇందులోకి వేసేసుకున్నాను. ఒక 5 వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకొని ఇదంతా బాగా మగ్గేంత వరకు బాగా ఉడికించుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి కొంచెం కరివేపాకు కూడా వేసేసుకున్నాం. సో ఇలా కరివేపాకు కూడా వేసుకొని మనకి టమాటాలు వేసినవి అన్నీ బాగా మగ్గేంత వరకు వీటిని అయితే ఫ్రై చేసేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకునే టైంలో దీనిలో రుచికి సరిపడినంత సాల్ట్ కూడా వేసుకోండి, త్వరగా ఫ్రై అయిపోతాయి. సో ఇక్కడైతే చూసారు కదా, టమాటాలన్నీ కూడా చాలా మెత్తగా ఇలా ఫ్రై అయిపోయినాయి. చూసారు కదా, దీనిపైన మనం ఎటువంటి మూత పెట్టాల్సిన అవసరం లేదు, ఇలాగే ఫ్రై చేసేసుకోవాలి. సో ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని చల్లార పెట్టుకోవాలి. దీన్ని చల్లార పెట్టుకున్న తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని ఏదైతే ఫ్రై చేసేసుకున్నామో ఇదంతా కూడా మనం ఈ మిక్సీ జార్లోకి వేసుకొని మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. ఈ టమాటా నీరు చట్నీ సూపర్ టేస్టీగా ఉంటుంది. సో ఇక్కడైతే మిక్సీ పట్టేసిన తర్వాత చూసారు కదా ఎంత మెత్తగా మిక్సీ అయిపోయిందో. సో ఇలా అయితే మనం రెడీ చేసేసుకోవాలి. సో ఇక్కడైతే మనకి ఇదైతే రెడీ అయిపోయింది. సో ఇప్పుడు దీని తాలింపు కోసం స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్లోకి ఇప్పుడు ఆయిల్ అనేది వేసుకోవాలి. మనం 2 are 3 spoons వరకు ఆయిల్ అయితే వేసేసుకుందాం. ఆయిల్ అనేది బాగా హీట్ అయిపోయిన తర్వాత ఇందులోకి కొంచెం జీలకర్ర వేసుకోండి. హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర అనేది వేసుకోండి. సో తర్వాత ఇందులోకి అన్నీ కలిసిన తాలింపులు అయితే వేసేసుకుందాం. ఇలా వేసేసుకున్న తర్వాత ఇందులోకి ఒక ఎండుమిర్చి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని ఇందులోకి వేసేసుకోవాలి. అలాగే కొంచెం కరివేపాకు కూడా ఇందులోకి వేసుకొని దీన్ని అంతా కూడా బాగా ఫ్రై చేసేసుకోవాలి. కొంచెం కలర్ చేంజ్ వచ్చేంత వరకు ఈ పోపుని బాగా ఫ్రై చేసేసుకోవాలి. సో ఇలా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఏదైతే మనం మిక్సీ పట్టుకున్నామో దాన్ని అయితే ఇందులోకి కలిపేసుకోవాలి. సో ఇక్కడైతే నాకు ఇది బాగా ఫ్రై అయిపోయింది. ఏదైతే మిక్సీ పట్టుకున్నానో ఇదైతే ఇందులోకి కలిపేసుకుంటున్నాను. సో మనకి చట్నీ అనేది బాగా చిక్కగా వచ్చింది అంటే మిక్సీ జార్లోకి మీరు కొంచెం వాటర్ పోసుకొని మీకు ఏ కన్సిస్టెన్సీ కావాలో అంతవరకు వాటర్ అయితే యాడ్ చేసేసుకుంటూ తిప్పుకుంటూ ఉండాలి. సో ఇక్కడైతే చూసారు కదా, నేను ఇక్కడ కొంచెం వాటర్ అయితే ఇలా పోసేసుకొని దీనంతా కూడా బాగా కలిపేసుకొని ఒక 2-3 మినిట్స్ దీన్ని బాగా ఉడికించేస్తే మనకి ఈ టమాటా నీరు చట్నీ అనేది రెడీ అయిపోతుంది. సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇక్కడైతే చూసారు కదా, సో ఇక్కడ మనం వాటర్ కూడా పోసిన తర్వాత ఇలా ఉడికించేసుకోవాలి. సో ఇలా ఉడికిన తర్వాత కూడా మీకు ఇంకా కొంచెం కన్సిస్టెన్సీ పలుచగా కావాలంటే కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకోవచ్చు. నాకైతే పర్ఫెక్ట్గా సరిపోయింది. సో దీన్ని అయితే ఒక బౌల్లో పెట్టుకొని సర్వ్ చేసేసుకుంటున్నాను. మనం ఎటువంటి టిఫిన్లోకైనా ఇడ్లీ, దోశ ఇలాంటి వాటిల్లోకి ఏదైనా కూడా ఇది టమాటా నీరు చట్నీ అనేది సూపర్ టేస్టీగా ఉంటుంది. సో ఇక్కడైతే చూసారు కదా, నేను ఇక్కడ దోశల్లోకి యాడ్ చేసేసుకున్నాను ఈ టమాటా నీరు చట్నీ. మీరు కూడా ఈ రెసిపీ అనేది ట్రై చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.